హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. జగనన్న ఇల్లు ఇచ్చాడంటూ సోషల్ మీడియాలో వైరల్ అయిన తెనాలి మహిళ గీతాంజలి చనిపోయిందా? ఇంటి స్థలం వచ్చిన ఆనందంలో నవ్వుతూ మాట్లాడిన ఆమె ఆత్మహత్య చేసుకుందా? అసలు ఏమైంది? ఎవరీ గీతాంజలి? మనకు తెలిసిన విషయమే. సోషల్ మీడియాలో గీతాంజలి వైరల్ అయింది. నెట్టింట వైరల్ అయిన గీతాంజలి మాటలు అందరూ విన్నారు, చూశారు. అలాగే ఆ గీతాంజలి చనిపోయిందంటూ వచ్చిన వార్తలతోటి షాక్ అవుతున్నారు కూడా. అసలేం జరిగింది? తెనాలి ఉమెన్ గీతాంజలి డైడ్ అని చెప్పేసి ఇంగ్లీష్లో కూడా ట్రోలింగ్ నడుస్తూ ఉంది. సోషల్ మీడియాలో చాలా స్పష్టంగా ఈ కథనాలు వస్తున్నాయి. సొంత ఇల్లు నా కల ఈ రోజుతో నెరవేరిందంటూ కళ్ళమ్మట వెలుగులతో గుండె నిండా సంతోషంతో మాట్లాడిన గీతాంజలి అనే మహిళ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇల్లు వస్తుందని అనుకోలేదని, స్టేజ్ మీద పట్టా తీసుకుంటానని అసలు అనుకోలేదంటూ గీతాంజలి సంబరపడిపోయింది కూడా. ఈ సంతోషంలో ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఆమె మాట్లాడిన మాటలు కొన్ని గంటల్లోనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ఈమె ఇప్పుడు చనిపోయిందనే వార్తలు వస్తున్నాయి. ఆత్మహత్య చేసుకుందని కొందరు, లేదా కోమాలో ఉందంటూ మరికొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అసలేం జరిగిందంటే, తెనాలి ఇస్లాంపేటలో ఉంటుంది ఈ గీతాంజలి. 30 ఏళ్ల వయసు కలిగి మహిళకు బాలచంద్ర అనే వ్యక్తితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమార్తెలు కూడా. భర్త బాలచంద్ర బంగారం పనిచేస్తుంటాడు. అయితే సొంతిల్లు లేని వీరికి ఇటీవలే ప్రభుత్వం నుంచి ఇంటి పట్టా అందింది. తెనాలిలో నిర్వహించిన వైసీపీ సభలో గీతాంజలికి ఇంటి స్థలం పట్టా అందజేశారు కూడా. ఇన్నాళ్లకు సొంతింటి కల నెరవేరుతోందని ఆవిడ సంబరపడిపోతూ మాట్లాడింది. అదే క్రమంలో తనను మాట్లాడించిన ఓ మీడియా ఛానల్ ఏటో తన సంతోషం వ్యక్తం చేసింది కూడా. కొన్ని కింద కామెంట్స్ చూస్తే కనుక, ఏంటి ఈవిడ చనిపోయిందా, జగన్ నాకు మంచి చేశాడని చెప్పటం ఈమె చేసిన తప్ప, ట్రోల్స్ చేసి నిండు ప్రాణాన్ని తీశారు కదరా, ఎటు వెళ్తున్నదిరా సమాజం అంటూ ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. పాపం ఆవిడకిద్దరు పిల్లలు ఉన్నారు కదా అని. ఇన్ఫ్యాక్ట్ సొంత ఇల్లు తన కలని ఇన్ని రోజులకు నెరవేరిందని, తన పేరు మీద ఇంటి స్థలం పట్టా వచ్చిందని, ఏ డబ్బులు కట్టకుండానే తనకు ఇంటి స్థలం వచ్చిందని, మాకు అమ్మ ఒడి వస్తోందని ఆవిడ చెప్పుకొచ్చింది గీతాంజలి. మా మామయ్యకు పింఛను వస్తోంది, మా అత్తకు చేయూత డబ్బులు వస్తున్నాయి, వచ్చే ఎన్నికల్లో జగనన్న గెలవటం ఖాయం అంటూ గీతాంజలి తన సంతోషం వ్యక్తం చేసింది. ఒక రకంగా ఆమె ఇలా చెప్పడంతో ఆమెను ఎక్కువగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చాలా బలంగా ట్రోల్ చేసింది, వెటకరిస్తూ ట్రోల్ చేసింది. కొన్ని కొన్ని అయితే మనం ఇక్కడ చెప్పలేం కూడా. అలాగే ఓం శాంతి అని, hope she get justice, RIP అని ఇలా చాలామంది కామెంట్స్ పెడుతూనే ఉన్నారు. గీతాంజలి చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఆమె సంతోషంగా చెప్పిన మాటలు గంటల్లోనే వైరల్ అయిన తర్వాత ఆమె ప్రాణాలు అనంత వాయువుల్లో ఎలా కలిసిపోయాయని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు దిగ్భ్రమకు లోనైన పరిస్థితి అక్కడ మనకు కనిపిస్తుంది. గీతాంజలి చనిపోలేదు, 2 రోజుల నుంచి కోమాలో ఉందని మరికొంతమంది అంటున్నారు. గీతాంజలిపై సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరిగిందని, దానిని భరించలేకే ఆమె ఆత్మహత్య చేసుకుందని కొంతమంది పోస్టులు పెడుతున్నారు. వ్యక్తిగత కారణాలతోనే గీతాంజలి ఆత్మహత్య చేసుకున్నారనేది మరికొందరి వాదన. అయితే ఎలా చనిపోయిందనే విషయంలో మాత్రం క్లారిటీ లేదు. కాకపోతే ఆ మహిళ ఆనందం అంతలోనే విషాదంగా మారటంపై మాత్రం సోషల్ మీడియా నెటిజనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది నిజంగా దురదృష్టకరం. ఒకవేళ ఆమె ఆత్మహత్య చేసుకోవటానికి సోషల్ మీడియా ట్రోలింగే కారణమైతే సోషల్ మీడియా తనను తాను నియంత్రించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆమె కేవలం వైసీపీ ప్రభుత్వ బెనిఫిషరీ అనే ఒక దుగ్ధతోటి గనక మరి అవతల మీడియా ఈ రకమైన వెటకరింపు మాటలు గనక చేసి ఉంటే సోషల్ మీడియాలో, ఇన్ఫ్యాక్ట్ చూస్తే సోషల్ మీడియాలో అవి కనిపిస్తూనే ఉన్నాయి. బాగా పాపులర్ అయిన ఒక సెక్షన్ ఆఫ్ మీడియా నుంచి ఒక మహిళే సాటి మహిళని ట్రోల్ చేయటం చాలా వేదన కలిగించే అంశం. ఆమె ఏ పార్టీకి ఓటేసిందో, ఎవరు ఆమెకి ఈ ఇళ్ల పట్టా ఇచ్చారో ఇవన్నీ అప్రస్తుతం. కాకపోతే ఏంటంటే ఈరోజు జనం మధ్యలో లేని, ప్రత్యేకించి ఇద్దరు పిల్లలకి తల్లి లేకుండా చేసి మరీ వెళ్ళిపోయిన గీతాంజలి విషాదం మాత్రం ఖచ్చితంగా చర్చనీయాంశమే. సోషల్ మీడియా హద్దులు మీరుతోందా, పరిధి దాటుతోందా ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కన్ను పోయేంత కాటుకు పెట్టుకుంటే వచ్చే సమస్యలు ఏంటనేవి సోషల్ మీడియాలో పిచ్చి ట్రోలింగ్లు చేసే వాళ్ళకి తెలియాలి. తెలియచెప్పేలాంటి చట్టం, బలమైన చట్టం రూపొందితే బాగుంటుంది. ఇప్పుడు ఆ ఇద్దరు చిన్న పిల్లలకి మరి ఈ సమాజం, ఇలా ట్రోలింగ్ చేసిన సమాజం, గీతాంజలిని ట్రోలింగ్ చేసిన సమాజం ఏం సమాధానం చెప్తుంది?